కలియుగ దైవం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కోసం కల్తీ నెయ్యి సరఫరా చేశారనే ఫిర్యాదులపై నమోదైన కేసులో అరెస్టుల పర్వం మొదలైంది. ఉత్తరాఖండ్లోని రూర్కీలోని భోలేబాబా ఆర్గానిక్ డెయిరీ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్, శ్రీకాళహస్తి సమీపంలోని పెనుబాకలో ఉన్న Shri Vaishnavi dairy private limited CEO Apoorva Chavda, తమిళనాడులోని దిండిగల్కు చెందిన ఏఆర్ డెయిరీ ఎండీ రాజు రాజశేఖరన్లను సిట్ అధికారులు ఆదివారం సాయంత్రం తిరుపతిలో అరెస్ట్ చేశారు. రాత్రి 10:30 గంటల సమయంలో నిందితులను అడిషనల్ మున్సిఫ్ కోర్టు జడ్జి నివాసంలో ప్రవేశపెట్టగా వారికి 20వ తేదీ వరకు రిమాండ్ విధించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో తిరుమల లడ్డు ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వినియోగించారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల్లో అలజడి రేపిన సంగతి తెలిసిందే. దీనిపై గత ఏడాది సెప్టెంబర్ 25న తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ, ఏపీ పోలీస్ అధికారులతో ఏర్పాటైన సిట్ ఇటీవల దర్యాప్తు ముమ్మరం చేసింది. CBI Hyderabad zone joint director Veeresh Prabhu, ఇతర సభ్యులు గత 3 రోజులుగా వైష్ణవి డైరీకి చెందిన డ్రైవర్లు, తిరుమల తిరుపతి దేవస్థాన సిబ్బందిని విచారించారు. అక్కడ వెల్లడైన సమాచారం ఆధారంగా విపిన్ జైన్, పొమిల్ జైన్, అపూర్వ చావడా, రాజు రాజశేఖరన్లను ఆదివారం విచారణకు పిలిపించి ప్రశ్నించారు. అనంతరం వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. శ్రీవారి లడ్డు తయారీ కోసం కిలో 319 రూపాయల 80 పైసల చొప్పున ఆవు నెయ్యి సరఫరా చేసేలా తమిళనాడులోని ఏఆర్ డైరీ సంస్థ టీటీడీ ఒప్పందం కుదుర్చుకుంది. ఆ సంస్థకు భారీగా నెయ్యి ఉత్పత్తి సామర్థ్యం లేకపోవడంతో శ్రీకాళహస్తి సమీపంలోని పెనుబాక వద్ద ఉన్న శ్రీ వైష్ణవి డైరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నెయ్యి కొనుగోలు చేసి సరఫరా చేసింది. అలాగని ఆ నెయ్యి వైష్ణవి డైరీలోనూ ఉత్పత్తి కాలేదు. ఆ సంస్థ తిరుపతికి 2300 కిలోమీటర్ల దూరంలోని ఉత్తరాఖండ్లోని రూర్కీలో ఉన్న Bhole Baba organic dairy private limited నుంచి కొనుగోలు చేసి ఏఆర్ డైరీకి ట్యాంకర్లలో సరఫరా చేసింది.
అవే ట్యాంకర్లను ఏఆర్ డైరీ వేరే ఇన్వాయిస్ నెంబర్లతో తిరుమలకు పంపించినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఈ అంశాలపై సిట్ అధికారులు ఆయా సంస్థల ప్రతినిధులను ప్రశ్నించగా వారు సరైన రీతిలో సమాధానాలు చెప్పనట్లుగా సమాచారం. వీటికి సంబంధించిన ఇన్వాయిస్లు, ఈవే బిల్లులు, ట్యాంకర్ల టోల్ బిల్లు రసీదులు, ఇతర వివరాలన్నింటినీ సిట్ అధికారులు ఆధారాలతో సహా చూపిస్తూ ప్రశ్నించగా డైరీ ప్రతినిధుల దగ్గర సమాధానం లేకుండా పోయింది. వారు విచారణకు ఏమాత్రం సహకరించకపోవడంతో అరెస్టు చేసినట్లు సిట్ అధికారులు తెలిపారు.